హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి బెండకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. అందుకు గాను ఫస్ట్ వాటర్లో బెండకాయలన్నీ వేసి కడుగుతున్నాను ఫ్రెండ్స్. సో బాగా కడిగిన తర్వాత వాటికి ఫ్రెష్గా ఉన్నాయా లేవా అనేసి లాస్ట్లో అలా కట్ చేశాను ఫ్రెండ్స్. అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయి. సో ఇంకా ఫైనల్గా వీటిని కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్ సన్నగా. చూడండి ఫ్రెండ్స్, కట్ చేసిన ముక్కలన్నీ పక్కన పెట్టుకున్నాను. ఇందుకు గాను ప్యాన్లో వచ్చేసి ఆనియన్స్ కొన్ని, పోపు దినుసులు, ఆయిల్ వేసి వేయించుతున్నాను. సో కొద్దిగా ఆనియన్ కొంచెం వేగిన తర్వాత బెండకాయలు కూడా అందులోకి వేసి కొంచెం డీప్గా బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్, రెండు సైడ్ల బాగా వేగేంత వరకు. కొంచెం దూరగా ఇవి కొంచెం మరీ రెడ్ కాకుండా కొంచెం వేగేంత వరకు వేయించాలి ఫ్రెండ్స్. బెండకాయలను బాగా కలదిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్ అక్కడే ఉండి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి అవి కొన్ని బెండకాయలు వేగినాయి, కొన్ని బెండకాయ వేగలేదు కాబట్టి మళ్ళీ ఒకసారి కలదిప్పి మళ్ళీ ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్ అన్నీ వేగేంత వరకు. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రెండు సైడ్ల బాగా వేగాయి అన్నీ. ఇప్పుడు ఇందులోకి కారం పొడి కొంచెము, కొంచెం పప్పుల పొడి, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి వేసి బాగా కలదిప్పాలి ఫ్రెండ్స్ అన్నిటినీ. సో ఫైనల్గా మనకి బెండకాయ ఫ్రై అనేది రెడీ అయ్యింది చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా అండ్ ఈజీగా. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాగుంది ఫ్రెండ్స్. Thank you.